నీటి మూలంగా బాప్తిసం తీసుకున్నారే కానీ ఆత్మ మూలంగా ఇంకా ఆత్మను పొందుకోలేకపోయారు. ప్రభు నీ ప్రక్కన నిలిచి ఉండాలి. చేసుకో, ప్రార్థన చేసుకో. ప్రభు నీ ప్రక్కన నిలిచి ఉండాలని కోరుకో. చేతులు జోడిస్తున్నాను. ఈ సంవత్సరం ప్రభు నీ ప్రక్కన ఉండాలి, నీ ప్రక్కన నిలిచి ఉండాలి ప్రభు. ప్రభు ఆత్మ నీ ప్రక్కన నిలిచి ఉండాలి. నీ ప్రక్కన నిలిచి ఉండాలి. యేసయ్యా, నువ్వు నా ప్రక్కన నిలిచి ఉండయ్యా. నా ప్రక్కన నిలిచి ఉంటే నన్ను ఏది ముట్టుకలేదయ్యా. అడగండి, దేవుడు నీ ప్రక్కన నిలిచి ఉండాలని కోరుకో. దేవుడు నీతో ఉండాలని కోరుకో. నీ పాదములకు రాయి తగలనీయడు. ప్రతి క్షణం ప్రభు నిన్ను కాపాడుకుంటాడు ఆయన నీ పక్కన ఉంటే. ఆయన నీ పక్కన లేకపోతే దుష్టుడు నిన్ను మింగేస్తాడు, దుష్టుడు నిన్ను అవతరిస్తాడు, దుష్టుడు నీ మీద దాడి చేస్తాడు. ప్రార్థించబోతున్నాను. చేసుకో, ప్రార్థన చేసుకో. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. ఇదిగో నీటి మూలంగా జన్మించాలి, కొత్తగా మేము జన్మించేటట్టుగా దయచేయి. నీ కృప మా ఎడల విస్తరింపచేసి దేవా కార్యము జరిగించమని కోరుతున్నాను. అపవిత్రాత్మ దురాత్మ నుండి విడుదల దయచేయి. ఈ నూతన సంవత్సరంలో నీవు మా ప్రక్కన నిలిచి ఉంటావని వాగ్దానం చేసావు నా తండ్రి. యేసయ్యా, నీ కాలు పట్టుకుంటా, అద్భుతము చేయండి. మీరు మా పక్కన నిలిచి ఉండి కార్యములు జరిగించమని కోరుకుంటున్నాను, సహాయము చేయమని కోరుకుంటున్నాను. యేసు నామంలోనే అయ్యా గొప్ప కార్యం చేయమని యేసు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.